నమస్తే, welcome to swecha TV. ఉమ్మడి మెదక్ జిల్లాలో congresparty నేతలలో నెలకొన్న కుమ్ములాటను పరిష్కరించడంలో ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న vivek venkataswamy ఫెయిల్ అయినట్లు విమర్శలు వస్తున్నాయి. ఆ జిల్లాలో గ్రూప్ తగాదాలు రోజురోజుకు పెరుగుతున్నాయనే ప్రచారం జోరందుకుంది. వివేక్ కు రాజకీయ అనుభవం లేకపోవడం ఒక కారణమైతే, జిల్లాకు చెందిన సీనియర్ నేతల సలహాలు సూచనలు తీసుకోకపోవడము మరో కారణమని తెలుస్తున్నది. జూన్ రెండో వారంలో vivek venkataswamy మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనకు కార్మిక, మైనింగ్ శాఖలు కేటాయించారు. అదే సమయంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ బాధ్యతలు సైతం అప్పచెప్పారు. అప్పటి నుంచి ఆయన పలుసార్లు జిల్లా పార్టీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నించారు. నియోజకవర్గ లీడర్లతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఇరువర్గ వాదనలు విన్నారు. అయినా గ్రూప్ రాజకీయాల్లో పరిస్థితులు చక్కబడలేదు. ప్రధానంగా పటాన్ చెరువులో నెలకొన్న గ్రూప్ తగాదాల సమస్య ఇన్ఛార్జ్ మంత్రితో పరిష్కారం కాదని నేరుగా సీఎం జోక్యం చేసుకోవాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చిన ఎమ్మెల్యే mahipalreddy, కాంగ్రెస్ టికెట్ పై పోటీ చేసి ఓడిపోయిన శ్రీనివాస్ గౌడ్ మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లా రాజకీయాలపై పెద్దగా అవగాహన లేని మంత్రి వివేక్ కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పజెప్పడం కరెక్ట్ కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మెదక్ జిల్లా కాంగ్రెస్ లో ఉన్న రాజకీయ తగాదాలపై వివేక్ కు పెద్దగా అవగాహన లేదని టాక్ ఉంది. అక్కడున్న సమస్యలు పరిష్కరించేందుకు ఆ జిల్లాకు చెందిన మాజీ మంత్రులు, సీనియర్ నేతల సలహాలు తీసుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి. అక్కడి నేతల మధ్య ఉన్న అంతర్గత కుమ్ములాటలు ఎలా పులి స్టాప్ పెట్టాలో తెలుసుకునేందుకు మంత్రి దామోదర్ రాజనరసింహతో ప్రత్యేకంగా భేటీ అయిన సందర్భాలు లేవని టాక్. ఈ మధ్య మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు తీరు వల్ల సిద్దిపేట నియోజకవర్గానికి చెందిన చక్రధర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ సమస్య పరిష్కరించేందుకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న వివేక్ కనీసం దృష్టి పెట్టలేదనే ఆరోపణలు ఉన్నాయి.